సభలకు లక్షల్లో జనాలు, బస్సు వెనుక పరిగెత్తుకు వచ్చిన అభిమానులు, సోషల్ మీడియాలో అనుకూలంగా వీడియోలు, వీటన్నింటి మధ్యలో why not one seventy five అని నినాదాలు. కట్ చేస్తే పదకొండు సీట్లకు పరిమితం. ఇది ఈ ఎన్నికల్లో వైసీపీ jagan ప్రయాణం. సోషల్ మీడియా జోరు మాత్రమే చూసి నమ్మకం పెంచుకున్నారో, తను మంచి చేశానని జనం అనుకున్నారని అతి విశ్వాసానికి పోయారో కానీ ఫలితాల ముందు వరకు jagan ఓవర్ కాన్ఫిడెన్స్తో కనిపించారు. ఫలితాలు వచ్చాక కూడా మారినట్లు ఏం కనిపించలే. ఆ ప్రేమలు ఏమయ్యాయో, ఆ ఆప్యాయతలు ఏమయ్యాయో అంటూ ఎందుకు ఓడిపోయాము అంటూ తన మార్క్ స్లాంగ్లో ఓ కొత్త నినాదం అందుకున్నారు. ఇదంతా ఎలా ఉన్నా ఓ చిన్న తప్పు jagan ఈ పరిస్థితికి తీసుకొచ్చింది. జనాలకు మంచి చేశాను అని పదే పదే చెప్పుకున్న jagan కార్యకర్తలను గాలికి వదిలేశారనే టాక్ ఉంది. ఈ విషయం మిస్ అయి ఇప్పుడు ఓటమికి కారణం తెలియడం లేదు అంటే ఎలా అంటూ jagan ప్రశ్నిస్తున్నారు. జనాలకు సాయం చేస్తున్నాను అనుకున్నారే తప్ప తాడేపల్లికి మాత్రమే పరిమితమై రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అద్భుత విజయానికి కారణమైన కార్యకర్తలకు దూరంగా ఉంటున్నాను అనే లాజిక్ మిస్ అయ్యారు jagan. ఆ ఎఫెక్టే ఎన్నికల్లో కనిపించింది. కార్యకర్తలకు కోపం వస్తే ఫలితం ఏ రేంజ్లో ఉంటుందో, ఎలా పడిపోతామో అని చెప్పడానికి వైసీపీ ఓటమే కారణమనే చర్చ జరుగుతోంది. గ్రామ స్థాయిలో కార్యకర్తలను ఓ విధంగా jagan ఆదుకోలేకపోయారు అనేది మరో టాక్. ఈ ఎన్నికల్లో వైసీపీ అధికారం కోల్పోయింది అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు jagan ప్రతిపక్షంగానే ఉండాలి. jagan వ్యక్తిగతంగా బలవంతుడు కాబట్టి ఈ ఐదేళ్లు నడిచేస్తారు. మరి కార్యకర్తల పరిస్థితి ఏంటి? అధికారంలో ఉన్నప్పుడే సపోర్ట్ దక్కలేదని ఫీల్ అవుతున్న వైసీపీ కార్యకర్తలు ప్రతిపక్షంలో ఉండి ఈ ఐదేళ్లు ఎలా పనిచేస్తాడు? గ్రామ స్థాయిలో పార్టీని ఎలా కాపాడతారు? ఇప్పుడు jagan దృష్టి పెట్టాల్సిన విషయం ఇదే. ఇప్పటికీ సమయం ఉంది. అన్నీ నేనే, అన్నింటికీ నేనే అనే ఫీలింగ్ నుంచి బయటకురా, కార్యకర్తలతో కలిసిపో, వారిలో ధైర్యం నింపు అని వైసీపీ అధినేతకు సూచిస్తున్నారు ఇప్పుడు చాలా మంది. తగ్గితే తప్పే లేదు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో పవన్ను చూసి నేర్చుకో jagan అంటూ మరికొందరు పోస్టులు పెడుతున్నారు. కోటరీ నుంచి బయటికి వచ్చి కార్యకర్తలకు చేరువైతే ఈ ఐదేళ్లు ఇంకోలా ఉంటుంది అంటూ పలువురు సూచనలు చేస్తున్నారు.